గోదావరి నది వరద ఉధృతి ప్రభావం కారణంగా ముంపుకు గురైన పంట పొలాల రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ, కోఆపరేషన్, మార్కెటింగ్, పశు సంవర్ధక, డైరీ డెవలప్మెంట్ అండ్ ఫిషరీస్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ఆదివారం సాయంత్రం సీతానగరం మండలం రాపాక గ్రామంలో మంత్రి అచ్చెన్నాయుడు గోదావరి ఉధృతి కారణంగా నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, జిల్లా collector P Prashanti, joint collector N Tej భరత్లు ఉన్నారు.
ఇక్కడ కొంచెం ఉంది సార్, బట్ సెకండ్ టెండర్ ఇవ్వడానికి మనకి పర్మిషన్.
లైవ్ లో ఉందా?
అక్కడ అక్కడ ఖాళీ స్థలంలోకి వెళ్ళిపోరు.
దీనికి కూడా చాలా క్యాచ్మెంట్ ఏరియా ఈ బ్రౌన్ సార్, ఈ బ్లూ కలర్ లాగానే ఇదేమో thousand forty eight square kilometres.
ఈ ఈ కలర్ అంతా మొత్తం
So ఇప్పుడు మనకి ఇష్యూ సార్, ఇది బురద కాలువ సార్, ఇది ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి న్యాచురల్గా ఒక రెండు కాలువలు ఉంటాయి సార్. చాలా ఎక్కువ హార్వెస్ట్ చేయడానికి అవసరం మనకు అవకాశం ఉంది sir. As a whole sir, rainy సీజన్లో మనకి four T M Cs of water per day వస్తుంది. అంటే దీనికి అంత పొటెన్షియాలిటీ ఉంది సార్. అయితే దీని వరకు ఇలా మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులన్నీ కూడా ఒక థర్టీ ఫోర్ ట్యాంక్స్ దీని మీద ఫీడ్ అయ్యాయి సార్. ఈ థర్టీ ఫోర్ ట్యాంక్స్ తాలూకా కెపాసిటీ అన్ని గ్రావిటీనే sir.
ఈ గ్రావిటీ మీద వెళ్తాయి అన్నింటికి.
Two zero point only two eight T M C sir. అంటే మనకి ఇంత పొటెన్షియాలిటీ ఉంది, మనం యూజ్ చేసుకుంది even not for one percent. దానివల్ల ఎక్సెస్ వాటర్ అంతా ఇక్కడ తీసుకొచ్చి సార్, బొబ్బిల్లంక దగ్గర ఇక్కడ మనం పంప్ చేసి బయటికి పంపిస్తున్నాం సార్.
వచ్చే ఫొటోస్ తీయడానికి రావాలి. కెమెరా ఇక్కడ ఉంది. కెమెరా ఫొటోస్ తీయడానికి రావాలి.
ఇప్పుడు ఈ కెపాసిటీ పెంచడానికి మనకి నైంటీ వన్ క్రోర్స్
ఫొటోస్ ఫొటోస్ తీయడానికి రావాలి.
ఇప్పుడు ఆల్రెడీ మనం పంపింగ్ చేసి బయటకు పంపించే సిస్టమ్ ఉందా ఏంటి?
శాంక్షన్ అయింది సార్. ఉంది సార్, ఉంది.
ఎక్కడ ఉంది?
అది ఇప్పుడు నార్మల్ గా వెళ్తుంది సార్. ఇప్పుడు లిఫ్ట్ తో చేయడానికి అంటే ఇప్పుడు లెవెల్స్
అదే ఇప్పుడు మనం చూసిందే.
ఇది నైంటీ వన్ క్రోర్స్ మనం ఫస్ట్ కాల్ వేసాం సార్. ఇప్పుడు ఒకసారి మినిస్టర్ గారితో మాట్లాడి ఈఎన్సి వాళ్ళకి పర్మిషన్ ఇస్తే సెకండ్ చేస్తారు సార్.
నాకు అర్థమైంది. నేను నాకేంటంటే క్లారిటీ కావాలి. ఇప్పుడు మనకి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ ఒక రెండు పంచాయతీలు ఎన్ని ఉన్నాయి అక్కడ, అది ఎంత అదేది తాలేరు రెండు ఉన్నాయి, తాతేరు తుర్రేరు ఉన్నాయి రెండు.
రెండు తాతేరు వస్తుంది.
తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది, ఏదేది ఏ గడ్డ అది
త్వరగా త్వరగా.
బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మెర్జ్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ ఇలా అయిపోయింది. ఈ ఈ ప్లేస్ లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్ గా?
సిక్స్టీన్ అంటే టోటల్ గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది sixteen hundred acres.
Only sixteen hundred ఈ విలేజ్ కాదు,
అంటే ఈ విలేజ్ వరకు మొత్తం ఈ ప్లేస్ అయితే nine thousand nine thousand
nine thousand nine thousand మొత్తం మనకి అక్కడ నుంచి. ఏమా ఉండండి అమ్మా, ఏయ్ ఒక నిమిషం ఉండండి అమ్మా బాబు, ముందు తర్వాత మనం మాట్లాడదాం.
nine thousand D O గారు ఎక్కడ?
ఇది అయిపోతే చీకటి పట్ల మాట్లాడుకోవచ్చు.
డిఓ గారు nine thousand nine thousand sir. కానీ యాక్చువల్ గా సార్
ఏ బాబు
సార్, ఇరిగేషన్ క్యాలిక్యులేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌసండ్ సార్.
మొత్తం కూడా ఉంది. అది మనం ఇప్పుడు ఇమీడియట్ గా మళ్ళీ టెండర్ పిలిచి వర్క్ చేయాలి. దీనికి శాశ్వత పరిష్కారం అదే.
ఇదిగో సార్ దాని తాలూకు ఇది సార్ దాని తాలూకు
అదే సార్. సార్, ఇంకొక ఇష్యూ ఉంది సార్.
అదే అదే ఉమ్,
ప్రపోజల్ సార్ ఇది
సార్,
ఉమ్.
దాని తాలూకు ప్రపోజల్ సార్.
ఇక్కడ ఇంకొకటి ఉంది సార్. ఇది ఇక్కడ తొర్రిగడ్డ అని ఉంది సార్. యాక్చువల్ గా మనకి అక్కడ ఫ్లడ్డింగ్ కి, తర్వాత కోరుకొండలో కూడా కొంచెం ఫ్లడ్డింగ్ కి తొర్రిగడ్డ సార్. దీని ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ కూడా పెండింగ్ ఉంది సార్. అది అది చేస్తారు సార్.
ఓకే ఓకే కానీ మేజర్ వర్క్ అదే మనకి,
అది శాంక్షన్ అవుతుంది.
తొరిగడ్డ రివర్స్ లిఫ్ట్ ఇరిగేషన్ దాని ప్రపోజల్ సార్ ఇది.
మేజర్ వర్క్ అదే అదే అదే.
ఈఎన్సీ గారికి ఇచ్చాను సార్, మన ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా
ఇప్పుడు ఈ తొమ్మిది వేల ఎకరాలు మీ లెక్కలో ఉంది. ఈ జేడీ గారు ఇక్కడ కనిపించి జేడీ గారు ఏరి కనిపించారు ఇక్కడ. ఎంత అయింది ఇందులో?
పదమూడు వేలు అయింది అంటున్నారు సార్. పదమూడు వేలు నైన్ థౌసండ్ ఇప్పుడు ఈ
వాటరా
ఎంత అయింది ఈ మండలంకి వచ్చేసరికి?
మండలంలో చెప్పు ఒకసారి. థర్టీన్ థౌజండ్ సార్ ఇక్కడ, దాంట్లో నైన్ థౌజండ్ సబ్మెర్జ్ అయింది సార్. అది డ్యామేజ్
నైన్ థౌజండ్ ఇంక పనికిరాదు నైన్ థౌజండ్.
డ్యామేజ్ వచ్చేసి
బాగా డ్యామేజ్.
ఇందులో మనకి హార్టికల్చర్ ఏముందా?
ఉంది సార్.
ఉంది సార్, ఉంది.
హార్టికల్చర్ త్రీ హండ్రెడ్ ఏకర్స్ ఉంది సార్.
కూరగాయలు ఉంటాయి సార్, కూరగాయలు ఉంటాయి, కూరగాయలు. తర్వాత
కూరగాయలు,
హార్టికల్చర్ బనానా ఉందంటే ఇది. ఓకే,
దొండ ఎక్కువ ఉందంట సార్, బీరకాయ ఉందంట సార్.
ఎలాగా అది ఎలా డైవర్ట్ అయింది?
మనకి థర్టీ ఫోర్ ట్యాంక్స్ స్ట్రెంగ్తనింగ్ కూడా ఒక ప్రపోజల్ ఉంది కదా, అదే అదెంత? అది forty five.
Forty forty seven మళ్ళీ చేస్తాను,
Torrigadda expansion eighty two crores
ఇప్పుడు అదొకటి ఏంటమ్మా, మీరు irrigation మీరేనా?
మేడం.
ఇప్పుడు సూరంపాలెం ఒకటి చెప్తున్నారు, అదేంటి అది?
ఇదిగోండి, ఇక్కడ ఉంది సార్.
సూరంపల్లి వాగు ఒకటి ఉంది సార్, నల్- నెల్లిపూడి వాగు అని.
సార్
అది మాత్రం దాని మీద కంట్రోల్ లేదు సార్. అది కంప్లీట్ కిందకు వస్తుంది వస్తుంది.
వచ్చేస్తుంది. దాన్ని డైవర్ట్ చేయాలంటే ఎటువైపు చేయాలి మనం?
మనము దా- దాన్ని డైవర్ట్ చేసుకో చేయడం అంటే ఇక్కడ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ రిజర్వాయర్
ఆ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ని స్టోరేజ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసుకుని, బండ స్ట్రాంగ్నింగ్ చేసుకుని వాటిలో కొంత కొంత అకామిడేట్
ఇప్పుడు ఇంప్రూవ్ చేయడానికి కెపాసిటీ ఉంది ట్యాంక్స్ కి, కొద్దిగా సిల్ట్ అది తీయొచ్చా?
ట్యాంక్స్ చేయొచ్చు.
సిల్ట్ చేయొచ్చు, తర్వాత స్లూయిస్ కట్టాలి.
స్లూయిస్ స్లూయిస్లు అవి చేసుకో
ఓకే,
దాని
దానికి కూడా ప్రపోజల్
అర్థమైంది
ప్రపోజల్ ఇచ్చాం కదా,
ఉంది.
ఇచ్చాం
ఇక ఇదే దాని ప్రపోజల్ సార్, సూరంపాలెం ప్రాజెక్ట్.
అది ఫార్టీ ఇది Forty
madam మీకు కూడా సెట్ తయారు చేశాను మేడం.
అర్థమైంది సబ్జెక్ట్ అర్థమైంది. మీకు ఇప్పుడు ఎవ్రీ ప్రాబ్లం వస్తుందా?
వస్తుంది సార్.
గోదావరి వచ్చి గోదావరి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉందంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది.
సార్, గోదావరితో కాదు సార్, మనకి అప్లాండ్ లో వాటర్స్ వస్తాయి సార్.
అవును
అంటే గోదావరి అంటే మనకి ధవళేశ్వరం నుంచి వస్తుంది కదా సార్, ధవ- దీనికి అప్లాండ్ సార్.
అవును. గోదావరి రివర్ కొంచెం మనకి స్టాండర్డ్ అయితే ఈ నీరు రాకటం లేదు, అలా ఉండిపోతుంది స్టాక్ అనే కదా, అది అంటున్నాను నేను.
అటు అ- అలా వెళ్ళిపోతుంది సార్. బట్ ఈ ఈ వాగు వెళ్ళడానికి కారణం మాత్రం అప్లాండ్ లో
అది అది అప్లాండ్ వాటర్ వస్తుంది, ఇది వస్తుంది.
ఆ,
మీకు ఎప్పుడైతే Godavari one or two three days అలా ఉండిపోయింది అనుకోండి, అలాగే ఇది
అలా కొంచెం వెనక్కి పెట్టుకున్న కెమెరా.
ప్రాబ్లం సార్.
సబ్మర్జ్ అయిపోతుంది. మనం అప్పటికే ఫ్రీక్వెంట్ గా మనం కొంచెం తోడి పడిస్తే అప్పటికప్పుడు తగ్గుతుంది అది.
ఇది ఇంకా రేపు పెరుగుతుంది అంటున్నారు.
సో ఇప్పుడు మనకి అక్కడ కూడా రోడ్డు దగ్గర కనిపిస్తుంది కదా.
మీకు భద్రాచలం తగ్గిందంట ఇప్పుడే చెప్తున్నారు. భద్రాచలం తగ్గితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందంట, ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది కొంచెం మనకి.
పంపిస్తాను నేను.
అంటే మీ పొలం మరి ఉపయోగపడదు, మనం లెక్కలేస్తున్నాం అంటున్నాను నేను.